ఒక్కొక్క ఇండివిజువల్ మనిషిని తీసుకురావాలంటే ఫుల్ బాడీ వేసుకోవాలి, నువ్వు వెళ్ళాలంటే హాఫ్ బాడీ వేసుకోవాలి. అందరికీ ఇండివిజువల్ ఇస్తారు.
ఎక్కడైనా మనం విక్టిమ్ క్యారీ చేయడానికి వెళ్ళిన వాళ్ళ విక్టిమ్ సేవ్ చేయడానికి మనం ఇది ఎక్కువ వాడుతుంటాం సార్. ఇది కూడా సార్ లేటెస్ట్గా వచ్చింది సార్. మనం ఏంటంటే ఇదివరకు మేము రోపులు వేసేవాళ్ళం సార్. అంటే కాలువ ఎక్కడన్నా అవతల సైడ్ ఉన్న విక్టిమ్ తీయాలంటే మేము రోపుల సహాయంతో వెళ్ళేవాళ్ళం సార్. ఇది రీసెంట్గా వచ్చినాయి సార్. దీని మెకానికల్ ఎంఏ సిస్టమ్ సార్. ఇది ఏంటంటే మనకి అన్నీ కూడా అయిపోయినాం సార్. ఇది కూడా మనం ఏమైనా బిల్డింగ్ ఎక్కాలన్నప్పుడు కానీ దిగటానికి కూడా దీన్ని వాడుకుంటాం సార్. ఇది ఏంటంటే ఈ బ్రేక్ సిస్టమ్ మనం ఆగాలనుకున్నప్పుడు ఇది వదిలేస్తే అలా స్టక్ అయి ఉంటాం సార్. అలా చేయడానికి మనం సింగిల్ పుల్లీ వాడుకుంటాం సార్. ఈ దగ్గర దగ్గర 1000 బిల్డింగ్లు దిగడానికి దీని సహాయంతో రెండు లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి సార్. లెఫ్ట్ రైట్ కూడా వేసుకుని ఎక్కడానికి దిగడానికి కూడా అసెండింగ్ డిసెండింగ్ వాడుకుంటాం సార్. బట్టి మన ఈ క్యారబినర్స్ వాడుకుని మన విక్టిమ్ క్యారీ చేయడానికి వాడుకుంటూ ఉంటాం సార్. ఈ ఫిగర్ ఎయిట్ సార్. ఇవి కూడా ఎక్కడైనా బిల్డింగ్ దిగడానికి ఎక్కడ లేని ప్రదేశాల్లో కొండలకి కానీ చెట్లు కానీ ఈ టేప్ మనం సపోర్ట్ చేసుకుని యాంకర్ క్లోజెస్ సార్. ఈ యాంకర్ సార్ మనం ఏమీ లేని ప్రదేశంలో మన గుణపం మనం ఎలా వాడతాం అలాగే యాంకర్స్ వేసుకుని రోప్ వేసుకుని మనం దిగడానికి ఎక్కడానికి ఈజీగా ఉపయోగపడుతుంది సార్. ఈ వెబ్బింగ్ టేప్ సార్. ఈ వెబ్బింగ్ టేప్ కూడా మనం లోయలో ఏదైనా బాడీ పడిపోయినా ఎవరైనా తీసినప్పుడు రోప్కి మనం రోప్ సార్. ఈ మనం సైజు
ప్లేస్లో ఎవరైనా విక్టిమ్ ఉన్నారు అని మన అనుమానాస్పదంగా ఉన్నట్లయితే అక్కడ కట్ చేసి మనం టైం వేస్ట్ ఎందుకంటే ఉన్నారా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫైండ్ అవుట్ చేసి దాని ద్వారా మనం ఆపరేషన్ చేయడానికి వీలుగా ఉంటుంది సార్.
మనకు తెలిసిన వెంటనే ఈ బ్రీచింగ్ హోల్ సిస్టమ్ ద్వారా హోల్ పెట్టి ఆ హోల్ ద్వారా విఎల్సీని కనెక్ట్ చేసి విఎల్సీని పెట్టి అక్కడ ఉన్న విక్టిమ్ని అక్కడ ఉన్నారా లేదనేది మనం తెలుసుకో.
మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ సార్, ఫైర్ సంబంధించిన ఎక్విప్మెంట్ సార్. ఎవరైనా ఫైర్లో ఎవరైనా విక్టిమ్స్ చిక్కుకున్నప్పుడు సార్ మనం ఇది ఫైర్ బ్లాంకెట్ సార్, ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ సార్. ఈ ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ వేసుకుని ఫైర్ బ్లాంకెట్ ద్వారా అక్కడ ఉన్న విక్టిమ్ రక్షిస్తాం సార్. ఇది వచ్చేసి 550 డిగ్రీ సెంటీగ్రేడ్.
కొత్తగా NDR, SDRF, state disaster management గురించి కొంత ఎక్విప్మెంట్ డీజీ గారి ద్వారా మాకు బెటాలియన్స్కి వచ్చినాయి. అవన్నీ కూడా ఫంక్షన్స్ కోసం కొత్తగా ఓరియంటేషన్ గురించి ఒక ట్రైనింగ్ పెట్టుకున్నాము. ఆ ట్రైనింగ్లో కొంతమంది నేర్చుకున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా 100 మెంబర్స్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాస్టర్స్ అవ్వాలని చెప్పేసి ఆ ట్రైనింగ్ సందర్భంగా ఒకసారి ఎక్విప్మెంట్ అందరికీ డిస్ప్లే చేసాము. ఆ ఎక్విప్మెంట్ మీద నేర్చుకుని ఎప్పుడైనా ఏదన్నా అవాంఛనీయమైన సంఘటన జరిగితే తొందరగా రషప్ అయ్యి అక్కడ ప్రజలు ఆస్తిపాస్తుల్ని, ప్రాణాలని కాపాడటమే పోలీసుల యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి కాపాడడం కోసము మేము ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇది నిరంతరం ప్రక్రియ, ప్రతిరోజు చేసుకోవాల్సిందే, నేర్చుకోవాల్సిందే. అట్లాగే థర్డ్ బెటాలియన్లో అండ్ స్టేట్ డిజాస్టర్ టీం అంతా కూడా చాలా కష్టపడి ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. రీసెంట్గా ఒక ఐదుగురు ఆరుగురిని చనిపోయిన వాళ్ళని బాడీలు దొరకకపోతే మా వాళ్ళంతా రెస్క్యూ చేసి హాస్పిటల్ తీసుకొచ్చారు. దుర్గా ఘాట్లో కూడా డ్యూటీ చేస్తారు. ఈ సూసైడ్ చేసుకునే బాయ్స్ని కానీ గర్ల్స్ కానీ చాలామందిని లైఫ్ సేవింగ్ చేసినటువంటి ఘనత ఈ థర్డ్ బెటాలియన్కి ఉందనేసి ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.